Welcome to my channel Sri Vidya enterprises. Please అందరూ నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నేను కష్టపడ్డదానికి ఫలితం అయితే తగ్గాలి. మీరు షేర్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఇంకా సబ్స్క్రైబర్లు పెంచండి. మాకు వ్యూస్ కూడా చాలా రావాలి. రావాలంటే చాలా కష్టము. కాబట్టి నేనైతే ట్రై చేస్తున్నాను. నేనైతే నాకు కష్టపడ్డందుకు మీ యొక్క సపోర్ట్ అయితే ఉండాలి. మీ సపోర్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నేనైతే ఈ యూట్యూబ్లో మానిటేషన్ అయితే అవుతాను. కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరియు మా యూట్యూబ్ సబ్స్క్రైబర్లకు మాత్రం మనము ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని డ్రైవింగ్ చేయండి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయరాదు. సెల్ ఫోన్ నడుపుతూ మనం మాత్రం డ్రైవింగ్ చేయరాదు. అలాగే సీట్ బెల్ట్ మాత్రం పెట్టుకోవాలి. టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇవాళ మాత్రం ప్రోడక్ట్ మనది ప్యూరోసిస్ కంపెనీ. మనకైతే ఇది టెన్ లీటర్ స్టోరేజ్ ట్యాంక్ ఉంటుంది, ఫోర్టీన్ లీటర్ ఉంటుంది. ఓకేనండి. ఈ టెన్ లీటర్ స్టోరేజ్ ట్యాంక్ ఉంటుంది, జింక్ కాపర్ ఆల్కలైన్ ఉంటుంది, యూవీ ఉంటుంది, ఆర్ఓ ఉంటుంది, టీడీఎస్ కంట్రోల్ అయితే ఉంటుంది. మన యూట్యూబ్ సబ్స్క్రైబర్కి మాత్రం ఎంత తెలుసండి? Eight thousand five hundred rupees మాత్రమే. Eight thousand five hundred rupees మాత్రమే మన యొక్క యూట్యూబ్ సబ్స్క్రైబర్కు మన యూట్యూబ్. మరి వన్ వన్ ఇయర్ వారంటీ ఉంటుంది, దీని కవర్ వస్తుంది. మరియు మనకు చూడండి, మనకు ఫిట్టింగ్ సామాన్ పీపీ ఫిల్టర్ వస్తుంది, పైప్ వస్తుంది, దీనికి సంబంధించిన సామాన్ అంతా వస్తుంది. మీరు కొనాల్సిన అవసరం అయితే లేదు. దీని ప్రీమియం లుకింగ్ అయితే చూడండి ఒకసారి. ఇదిగోండి, అన్నీ ఇందులోనే ఉంటాయి. మనకు వేరియంట్ కలర్ కూడా వస్తుంది చూడండి. ఇగో ఇదిగోండి చూడండి, కలర్స్ అయితే వైట్ వస్తుంది, బ్లాక్ వస్తుంది, ఓషన్ బ్లూ వస్తుంది, కాపర్ వస్తుంది, పర్పుల్ వస్తుంది, ఎల్లో వస్తుంది. సో మీరు మాత్రం ఈ కలర్స్ వస్తుంది. ఇది టెన్ లీటర్ స్టోరేజ్ ట్యాంకు. మనకు ఫోర్టీన్ లీటర్ వచ్చేసి నైన్ థౌజండ్, ఇది మాత్రం ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. ప్లీజ్ నేను ప్రతి ఒక్క ప్రోడక్ట్ మాత్రము నేను యూట్యూబ్లో వాటర్ ప్యూరిఫైర్ షార్ట్ వీడియోస్ అని పెడుతున్నాను. అందులో చూస్తే మీకు ప్రతి ఒక్క మోడల్ అనేది వాటర్ ప్యూరిఫైర్ మోడల్స్ అన్నీ వస్తాయి. ఇంకా మోడల్స్ ఉన్నాయి, అవి కూడా మీకు మాత్రం యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మాత్రం మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి ప్రోడక్ట్ని మాత్రం నేను చూయించుకుంటూ ఇది చేస్తున్నాను. మరొకటి ఇంకోటి మనం ఏం చేస్తున్నామంటే యూట్యూబ్ సబ్స్క్రైబర్లకు మాత్రము ఒకటైతే బంపర్ ఆఫర్ అయితే పెడుతున్నాము. ఏం ఆఫర్ పెడుతున్నామంటే మనం ప్రతి జనవరి twenty fifth two thousand twenty five twenty six జనవరి మా జనవరిలో మాత్రము ఎవరైతే మన యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారో ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీరు అందులో కామెంట్ బాక్స్లో మీ పేరు ప్లస్ మీ ఫోన్ నెంబర్ పెట్టి మాకు కామెంట్ చేసిన సో మీకు మాత్రం ఆ రోజు డ్రా తీయడం జరుగుతుంది. ఆ డ్రాలో మీరు మీరు ఏదైతే మీరు కామెంట్ బాక్స్లో పెట్టేసి మీ ఫోన్ నంబరు, మీ పేరు, మీ ఫోన్ నెంబరు రాసినట్టయితే మేము ఆ ఫోన్ నంబరు ప్లస్ పేరు తీసుకొని చిట్టిలో రాసి మేము చిట్టిలేసి డ్రా తీయడం జరుగుతుంది. అందులో గెలుపొందిన వారికి మొత్తం ఐదు ప్రైజులు వస్తున్నాయి. ఒకటేమో వాటర్ ప్యూరిఫైయర్, ఒక మోడల్ వాటర్ ప్యూరిఫైయర్ వస్తుంది. మరియు నాలుగు వాటర్ హీటర్లు, బంపర్ ఆఫర్. ఐదు ప్రైజులు మాత్రము మా యూట్యూబ్ సబ్స్క్రైబర్లకు శ్రీ విద్యా ఎంటర్ప్రైజెస్ తరపున ఫ్రీ ఫ్రీ గిఫ్ట్లు అయితే వస్తుంది. మా లాటరీ ద్వారా ఎవరికైతే వెళ్తుందో ఆ ఆ లాటరీ తీసినప్పుడు కూడా మేము వీడియో తీసి మరి మీ యొక్క నెంబరు ప్లస్ మీది మీ యొక్క పేరు నెంబర్ రాసిన చీటీలో మేము లైవ్గా మేమైతే మేము లైవ్ స్ట్రీమ్ ఉన్నది లైవ్ లైవ్లో మాత్రం మేము మాత్రం డ్రా తీయడం జరుగుతుంది. ఆ డ్రాలో అయితే ఎవరైతే గెలుపొందినారో వాళ్ళకి మాత్రము ఒకళ్ళకు వాటర్ ప్యూరిఫైయర్ వస్తుంది, నలుగురికి వాటర్ హీటర్లు వస్తుంది. అది ఏ వాటర్ ప్యూరిఫైయరు ఏ గీజరు అనేది మాత్రం ఒకటి స్పెషల్ వీడియో చేస్తాను. ఆ స్పెషల్ వీడియోలోనే మాత్రమే మీరు కామెంట్ కానీ మీ నెంబర్ కానీ పెట్టి ఆ వీడియోలో మాత్రమే కామెంట్ ప్లస్ మీ నెంబరు ప్లస్ మీ పేరు పెట్టినట్టయితే మేము జనవరి ఫస్ట్కు డ్రా తీయడం జరుగుతుంది. ఈ డ్రాలో ఐదుగురు మాత్రము విన్నర్స్ అవుతారు. ఎవరైతే డ్రాలో గెలుపొందారో వాళ్ళకు మాత్రం మేము ఇంటికి వచ్చి మరి గిఫ్ట్ మాత్రం ఇవ్వడం జరుగుతుంది. మా యూట్యూబర్ సబ్స్క్రైబర్కు మా శ్రీ విద్యా ఎంటర్ప్రైజెస్ తరఫున మేమైతే జనవరికి ఇస్తున్నాము. ప్రతి సంవ ప్రతి సంవత్సరము, ఎందుకంటే మాకు దీపావళికి స్టార్ట్ చేసినాం కాబట్టి జనవరికి అయితే ఇస్తున్నాము. మళ్ళీ ప్రతి సంవత్సరం మాత్రము దీపావళికి డ్రా సిస్టమ్ పెట్టి మా సబ్స్క్రైబర్లకు మాత్రం ఐదైదు గిఫ్ట్లు అయితే ఇస్తున్నాము. ఎవరైతే లక్కీ డ్రాలో గెలుపొందుతారో వాళ్ళకి మాత్రం ఐదు ఐటమ్స్ మాత్రం ప్రతి సంవత్సరం మేము మాత్రం వాటర్ ప్యూరిఫైయర్ ఒకటి, నాలుగు మీ ఇన్స్టెంట్ గీజర్లు మాత్రం డ్రా ద్వారా తీసి ఇవ్వడం జరుగుతుంది. దానికి ఒక స్పెషల్ వీడియో చేస్తాము. మీరు పేరు నెంబర్ పెట్టినచో ఆ డ్రాలో వాళ్ళే మాత్రం వేస్తాము. వాళ్ళు ఎవరైతే గెలుపొందరో వాళ్ళకి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. ప్లీజ్ దయచేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తారని చెప్పి మాత్రం నాకు నమ్మకంగా ఉంది. ఓకే అండి.